Hi friends, welcome to Neelus channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ అండి. చూసేద్దాం రండి. ముందుగా ఒక పాన్ తీసుకొని దానిలో ఒక 3/4 లీటరు చిక్కటి పాలు, గేదె పాలు పోసుకుంటున్నా నేను. మీరు వెన్న కంటెంట్ ఉన్న పాలు పోయించుకోండి, లేదు అంటే మనకి ప్యాకెట్ పాలు అయినా కానీ వెన్న శాతం ఉన్న పాలు తీసుకోండి. అలా తీసుకొని ఇవి బాగా మరిగించుకోవాలి. ఈలోపు ఒక బౌల్లో ఒక 3 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకున్నాను నేను. వేసుకొని ఒక చిన్న గ్లాసుడు పాలు పోసుకొని టోటల్గా ఇదంతా ఉండలు లేకుండా ఈ మిశ్రమం మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత పాలు ఇలా మరుగుతుండగా ఒక చిన్న కప్పు షుగర్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి స్వీట్నెస్ కోసం. ఈ మరిగే పాలల్లో మనం ఇందాకడ కలుపుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని యాడ్ చేస్తున్నా నేను. యాడ్ చేసి ఇది టోటల్గా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకొని ఇలా అయిన తర్వాత దీన్ని చల్లార పెట్టుకొని, ఈలోపు ఇది పాల మీద మీగడన్ని ఒక 3 డేస్ తీసి పక్కన పెట్టా నేను. దీన్ని ఒక మిక్సీ జార్లో మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని వేసుకొని దానిలో పాల మీద మీగడ ఒక 2 స్పూన్స్ వేసుకొని బటర్స్కాచ్ ఎసెన్స్ వేస్తున్నా నేను. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు అండి. ఈలోపు ఒక పాన్లో ఒక చిన్న కప్పు షుగర్ తీసుకుని బటర్స్కాచ్ ఫ్లేవర్ కోసం రెడీ చేస్తున్నా చూడండి. దీన్ని బాగా ఇలా ఫ్రై చేస్తూ ఉండండి. షుగర్ని ఇలా లిక్విడ్ లాగా వస్తుంది చూడండి. ఇలా పాకం వచ్చిన తర్వాత ఇలా స్పూన్తో ఇలా తీసుకుంటే టెక్స్చర్ అలా ఉండాలండి, చాలా బాగుంటుంది. ఇలా అయితే కరెక్ట్గా వచ్చేసినట్టే. తర్వాత దీనిలో ఒక 2 స్పూన్స్ జీడిపప్పు వేస్తున్నా నేను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది జీడిపప్పు వేసుకుంటే. మీ పిల్లలకి ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసి పెట్టండి. బయట అయితే పిల్లలు సమ్మర్ వచ్చింది కదండి, చాలా అడుగుతూ ఉంటారు. బయట ఫుడ్లు, బయట ఐస్ క్రీమ్స్ అన్నీ అడుగుతూ ఉంటారు. అలా కాకుండా సింపుల్ అండ్ ఈజీ వేలో ఇంట్లో ఇలా చేసి పెట్టండి నా స్టైల్లో, చాలా బాగుంటుంది. ఇలా జీడిపప్పు కూడా ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక 3 స్పూన్ల వరకు నేను బటర్ వేస్తున్నాను. బటర్ వేసుకొని చూడండి, బటర్ వేయగానే నురగ నురగగా ఎలా ఫామ్ అవుతుందో. ఇలా వస్తేనే కరెక్ట్గా బాగా వస్తుందండి. దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే బటరేనండి. కంపల్సరీ స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇది రెడీ అయిపోయినట్టండి. దీన్ని ఒక ప్లేట్ నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి వేసుకుని చల్లార పెట్టుకున్నా నేను. చూడండి, ఇలా లేపితే ఎలా వస్తుందో అచ్చులాగా. దీన్ని చిన్న చిన్న చపాతీ కర్రతోటి బాగా కొట్టుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద చేసుకోండి. ఆ తర్వాత చూడండి, ఇందాక మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకున్నాం కదా, ఇలా నురగ నురగగా వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోండి. మీరు బీటర్ ఉంటే బీటర్ను కూడా యూజ్ చేసి చేసుకోవచ్చండి. ఇలా చేసుకున్న మిశ్రమాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఒక 5 అవర్స్ ఉండాలి మినిమము. 5 అవర్స్ తర్వాత తీసి చూడండి. చూడండి, ఇలా అయింది ఐస్ క్రీమ్ లాగా. దీన్ని మళ్ళీ ఒకసారి తీసి మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుని బాగా నురగ నురగగా వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోండి. అంతే అండి. బ్లెండ్ చేసుకున్న దానిలో ఒక బౌల్లో వేసుకుని మనం ఇందాక తయారు చేసుకున్న బటర్ స్కాచ్ వేసేసుకోండి. వేసేసుకుని పాలిథిన్ కవర్తో కానీ ఇలా ఫాయిల్ సిల్వర్ ఫాయిల్తో కానీ కవర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసి సర్వ్ చేసుకోవడమే. చల్ల చల్లని ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.